ఈ బాటిల్ మొత్తం ఒకటేసారి నేను తాగలను. మీరు అలా ఎవరన్నా తాగేట్టుగా ఉంటే ఛాలెంజ్ చేశాను. Hi guys, welcome to my channel. నా పేరు ప్రకాష్. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేనైతే Dmart కి వెళ్ళాను. Dmart కి వెళ్ళి కొన్ని పర్చేజ్ అయితే చేశాను. సో దాంట్లో ఇంటికి కావాల్సిన సామాన్లు అయితే ఉన్నాయి, మా పిల్లలకి కావాల్సిన సామాన్లు కూడా కొన్ని ఉన్నాయి. సో అవి ఏంటా ఏమి అనేది అయితే నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఏమేమి తెచ్చాను అంతా మొత్తం ప్యాక్ ఓపెన్ చేసి చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఫస్ట్ ఇలా బ్యాగ్ అయితే తీసుకున్నాను. సో బ్యాగ్లో ఉన్నాయి సామాన్లన్నీ తీసి చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ అయితే బిల్ చూపిస్తుంది, మీరు చూడండి ఎంతైందో. బిల్ వచ్చేసి two thousand four hundred and fifty two rupees అయింది ఈ సామాన్లన్నిటికీ. అవి ఏంటంటో చూద్దాం. ఫస్ట్ అయితే క్యాండీమ్యాన్ చాకో డబుల్ ఎక్లెస్ అయితే కొన్నా అండి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్. తర్వాత కిచెన్లోకి అయితే సిజర్స్ తీసుకున్నాను. వన్ ప్లస్ వన్ టూ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. అలాగే one plus one Mysore sandal soap అయితే తీసుకున్నాను. ఇది నార్మల్గా forty two rupees each soap. Dmart price వచ్చి only thirty nine rupees each. Thirty nine plus thirty nine ఎంతంటే సెవెంటీ ఎయిట్. ఇది నా పర్సనల్ యూసేజ్, దీన్ని అవసరం లేదు, పక్కన పెట్టుకున్నాను. సో ఈ బాక్స్లో అయితే రెండు తీసుకోవడం జరిగింది. ఇది కరివేపాకు, కొత్తిమీర లాంటివి వేసుకోవడానికి. ఈచ్ దాని ప్రైస్ వచ్చి థర్టీ నైన్ రూపీస్ అనమాట. బాగున్న బాక్స్లో అయితే మీరు ట్రై చేయండి వెళ్తే. తర్వాత ఏంటో తెలుసా ఎవరికన్నా, మూడు తేవడం జరిగింది. Each twenty nine rupees. ఇవి ఏంటంటే చిన్నప్పుడు మీరు కుల్ఫీలు తింటారు కదా, ఇప్పుడు కూడా కుల్ఫీలు దొరుకుతాయి మ్యాక్సిమం బయట బండ్ల పైన. ఆ బండ్ల పైన తయారు చేసే కుల్ఫీలకు సంబంధించిన డబ్బాలు అనమాట. మూడు తీసుకున్నాను, ఈచ్ ట్వంటీ నైన్ రూపీస్. టోటల్గా దీని కాస్ట్ వచ్చి ninety eighty seven rupees. Next sink clean చేయడానికి ఇదైతే తీసుకున్నాను అండి. దీని కాస్ట్ ఎంఆర్పి నైంటీ ఉంది, కానీ దీని ప్రైస్ వేరే పడింది, అదంతా బిల్లులో ఉంది. మొత్తానికి దీనిపైన అయితే నైంటీ ఉంది ఇది ప్రోడక్ట్.
తరువాత ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇవి కొన్ని వస్తువులు పెట్టుకోవడానికి. ఆ వస్తువులు ఏంటో అనేది కూడా చూపిస్తాను. ఇది త్రీ లేయర్ స్టెప్ అనమాట మొత్తము. దీని కాస్ట్ వచ్చేసి one forty nine rupees. So దీన్ని ఇది ఇలా సెట్ చేయాలి. పైపులు అయితే ఇక్కడ ఉన్నాయి, దీని కింద మధ్యలో ఇక్కడ ఉన్నాయి పైపులు. సో ఇలా సెట్ చేయాలి. సో ఇలా పెట్టుకోవచ్చు మనకు కావాల్సిన వస్తువులు. నేనేం పెట్టేది చూపిస్తాను మళ్ళీ మీకు. రెండు వాటర్ బాటిల్స్ తృప్తి బ్రాండ్ అంట తీసుకోవడం అయితే జరిగింది. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి కదా. Each cost one ninety nine rupees. అద్భుతంగా ఉన్నాయి బాటిల్ అయితే. ఇవి రెండు కిచెన్కి సంబంధించిన సామాన్లు. ఇది ఒక గంట, ఇది ఒక గంట. ఇది సాంబార్ పాడు సర్వ్ చేసుకోవడానికి, ఇది కర్రీస్ ప్రిపేర్ చేయడానికి. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్. బాగున్నాయి గంటలు అయితే క్వాలిటీ. ఇంకా మా పిల్లలకైతే బనియన్లు తీసుకున్నాను నేను. Two to three years babies వాడటానికి ఇది సెవెంటీ నైన్ రూపీస్ దీని కాస్ట్. ఇది కూడా టూ టు త్రీ ఇయర్సే. దీని కాస్ట్ వచ్చేసి సేమ్ సెవెంటీ నైన్. క్లాత్ అయితే సూపర్గా ఉన్నాయి మొత్తానికి. ఇదైతే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అండి. ఇది కూడా బాగుంది క్లాత్. దీని ప్రైస్ వచ్చేసి same as it is seventy nine rupees. ఇది two to three years seventy nine rupees. Cloth కానీ చూసారంటే మీరు పిచ్చి ఎక్కిపోతుంది, అంత బాగుంది క్లాత్ అయితే. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీస్కి same seventy nine price. Cloth మాత్రం బీభత్సంగా ఉన్నాయండి, సూపర్గా ఉంది అసలు. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సేమ్ సెవెంటీ నైన్ రూపీస్. ఇలా ఉందన్నమాట బండి, సూపర్గా ఉంది. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సెవెంటీ నైన్ రూపీస్ కాస్ట్. Super ఉంది బనీన్ అయితే, అద్దరిపోయింది. తర్వాత సో విండో కర్టన్స్ అయితే తీసుకున్నాను. ఫైవ్ ఫీట్ విండో కర్టన్స్ అండి ఇవి. సి సైజ్ వచ్చి one twelve by one fifty centimetres. దీని కాస్ట్ వచ్చి వన్ ఫార్టీ నైన్ ఈచ్. సూపర్గా ఉంది క్లాత్ మాత్రము. నేనైతే రెండు పర్చేజ్ చేశాను వీటిల్ని. ఇదొకటి, ప్లస్ ఇది ఒకటి బాగున్నాయి కలర్స్, కలర్స్ బాగుంటే కమెంట్ చేయండి. ఇది కూడా one forty nine rupees same బాగున్నాయి క్లాత్ అయితే. మీరు కూడా మర్చిపోద్దండి వెళ్ళినప్పుడు తీసుకోండి. అవన్నీ పక్కన పెట్టేస్తే ఫైనల్గా నాకు కావాల్సినటువంటి మాజా, దీని కాస్ట్ ఎంఆర్పి నైంటీ రూపీస్ అనమాట. Where it is, yeah M R P ninety rupees, కానీ దీని కాస్ట్ Dmart లో ఓన్లీ సెవెంటీ రూపీస్. ఈ బాటిల్ మొత్తం ఒకటేసారి నేను తాగలను. మీరు అలా ఎవరన్నా తాగేట్టుగా ఉంటే ఛాలెంజ్ చేసి చెప్పండి. అంతే అండి. సో ఇవి నా ప్రోడక్ట్స్, నా సామాన్లన్నీ ఇవి నేను తీసుకుని వచ్చింది Dmart నుంచి. బ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. Bye bye. Bag కూడా ఒకటి కొన్నాను, జస్ట్ నైన్టీన్ రూపీస్.